దేవుడు మనలను విస్తరించి ఉన్నాడు, మనలను ఆశీర్వదించి ఉన్నాడు, హెచ్చించి ఉన్నాడు. కాబట్టి క్రీస్తు నందున్న మీకందరికీ సమాధానము కలుగునుగాక. ఆమెన్. ఒకటవ పేతురు ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనములో ధ్యానించుకుందాము. క్రీస్తు నందు ఉన్నాము కనుక మనకు సమాధానము కలిగి ఉన్నది. సమాధానము లేక మనము కొట్టుమిట్టాడి ఉన్నాము. సమాధానము లేక మనము శత్రు భయముతో భీతి చెంది ఉన్నాము. సమాధానము చేత రోగము చేత మనము పట్టబడి ఉన్నాము. సమాధానము లేక శత్రువుల చేత సాతాను బంధకములలో మనము బంధింపబడి ఉన్నాము. ఇప్పుడైతే మనము క్రీస్తు రక్తములో కడగబడి ఉన్నాము కనుక యేసు క్రీస్తుని సొంత రక్షకునిగా మనము అంగీకరించి ఉన్నాము కనుక.